రెడ్డి గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా చాలా చులకనగా తిరుమల తిరుపతి దేవుడి గురించి కానీ లేకపోతే లడ్డు గురించి కానీ, నిన్న పరకామణి డబ్బులు కూడా ఆ తొమ్మిది డాలర్లు ఏముంది చిన్న కేసు, చాలా చిన్న దొంగతనం అని మాట్లాడతాడు. అసలు ఆయనకి ఒక మాజీ ముఖ్యమంత్రిగా అన్ని వర్గాల ప్రజల్ని మనం గౌరవించాలి, అందరి కుల మతాలని మనం గౌరవించాలని కనీస అవగాహన ఉందంటారు?
ఏమండి, అసలు జగన్మోహన్ రెడ్డి నిన్న రెండు గంటల నలభై రెండు నిమిషాలు నలభై మూడు నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీటు అన్ని అబద్ధాలే, ఒక్కటి కూడా మంచిది కాదు. అసలు దొంగతనం అంటే వాడికి దొ ముఖ్యమంత్రి చేసిన జగన్కి దొంగతనం అంటే ఏందో తెలియదేమో. ఒక ఆర్టీసీ కండక్టర్ రూపాయిన్నర కాజేస్తేనే ఉద్యోగం సస్పెండ్ చేస్తున్నారు. అంత పరకామని అన్ని వేల డబ్బులు కాజేసిన తర్వాత వీడు లోక్ అదాలత్లో పెట్టి దాన్ని నేనే వీళ్ళందరూ పంచుకొని, మరే ఇది వేటి పడింది కాబట్టి మనందరం మళ్ళీ తీ కాజేసిన వాళ్ళందరం తీసుకొచ్చి ఆ డబ్బుల్ని పోగు చేసి లోక్ అదాలత్లో పెట్టి కొట్టేసి ఆ కేసు ఏముంది అని నిన్న చెబుతున్నాడు. సిగ్గు ఎగ్గు ఏమన్నా పెట్టాడా? అసలు వీడు అసలు ఏ కులమో ఏ మతమో ఏదో తెలీదు. అసలు ఈ అసలు హిందూ మతాన్ని ఎక్కడ చూసినా ఇరవై ఎనిమిది గుళ్ళని నాశనం చేశాడు, రథాలను కాజేశాడు, ఎండి విగ్రహాలను కాజేశాడు, బంగారు కాజేశాడు. ఈ పరకామణి సొంతంగా పెట్టుకొని లోక్ అదాలత్లో ఒక ఎస్ఐని ఒక మాజీ ప్లేడర్ని లెక్చరర్ని పెట్టి అది తాత్కాలికంగా కొట్టేపిచ్చి మళ్ళీ తిరిగి కట్టాడని చెబుతున్నారు. తిరిగి కట్టలా, పంచుకున్నారు వీళ్ళు అందరూ. నిజంగా చెప్పాలంటే కులం మతం ఎత్తకూడదు, కానీ నేను ఎందుకు ఎత్తుతున్నానంటే వీడి బందీఖానాలో ఉండదల్లా ఆ వెంకటేశ్వర స్వామిని నాశనం చేయాలని వీడి బాబు అన్న రెండు కొండలు అన్నాడు, వీడన్నా ఏడు కొండలను ఎట్టగా చేయాలని చూస్తున్నాడు వీడి కొడుకు. ఎందువల్ల అంటే పరకామని దొంగతనం, నేతిలో దొంగతనం, విగ్రహాల్లో దొంగతనం, వచ్చిన బంగారంలో దొంగతనం, డాలర్ల దొంగతనం. ఏంటి ఈ దొంగతనం అనేది? ఈ ముఖ్యమంత్రి వచ్చినాక ఇన్ని దొంగతనాలు మనం చూస్తున్నామంటే అసలు పరిస్థితి ఏమిటి? అసలు సామాన్యమైన నేను మళ్ళా వస్తా, నేను ఏడకి నువ్వు మళ్ళా వచ్చేది? ఒరి దరిద్రుడా, నువ్వు మళ్ళా రావటం కాదు, నిన్ను బొక్కలో వేయాలి.